అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మీద తన ఆంక్షల పరంపరను కొనసాగిస్తూనే ఉన్నారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ ఈ నెల ఏడు నుంచి అమల్లోకి వచ్చింది. మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తాము, మరిన్ని ఆంక్షలు భవిష్యత్తులో ఉంటాయి అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ట్రంప్ అంటే ట్రంప్కి భారతీయులు కూడా సపోర్ట్ చేశారు కదా సార్ మొన్నటి ఎన్నికల్లో. ట్రంప్ గెలవాలని అనుకు అనుకున్నారు, ఎన్ఆర్ఐలు కూడా చాలా సపోర్ట్ చేసినట్టుగా వార్తలు వచ్చాయి. అండ్ మోదీకి ట్రంప్కి ఉన్న పర్సనల్గా ఉన్న బాండింగ్ గురించి కూడా మనం చూసాం. ఆయన Howdy Modi I mean Trump క్యాంపెయిన్లో కూడా ఆయన పాల్గొన్నారు అధ్యక్ష ఎన్నికల్లో గతంలో కూడా. అండ్ చాలా ఫేవర్గా అంటే అమెరికాలో ట్రంప్ గవర్నమెంట్ రావాలి, ట్రంప్ గెలవాలి అన్నట్టుగానే మన ప్రభుత్వ విధానం కూడా అప్పట్లో ఉంది. కానీ మిత్రదేశం అంటూనే ట్రంప్ భారత్ మీద ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. అట్ the same time మన శత్రు దేశమైన పాకిస్తాన్ మీద నైన్టీన్ పర్సెంట్ మాత్రమే టారిఫ్లు వేశారు. ఆ దేశంతో ఆయిల్ డీల్ కూడా కుదుర్చుకున్న పరిస్థితి. ఏంటి పైకి మిత్రదేశం అంటూనే ఎందుకు ట్రంప్ భారత్ పట్ల ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు? అసలు ట్రంప్ ఇంత కక్ష భారత్ మీద పెంచుకోవడానికి గల కారణం ఏంటి అనేది ఎవరికి అర్థం కావడం లేదు సార్. ఏం చెప్తారు, ఏంటి కారణాలు ఏమై ఉండొచ్చు?
ట్రంప్ ఎలక్షన్ ఒకసారి మీరు చూస్తే ఈసారి ఆయన ముఖ్యంగా రెండు నినాదాలతో వచ్చారు. ఒకటి America first, make America great again, MAGA అన్న ఈ రెండు నినాదాలతో ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరిగింది.
Yes, great again. Yes
ఆయన ఏమన్నారంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా అమెరికాను ఇంతవరకు వాడుకున్నారు. అంటే మనం తక్కువ టారిఫ్లు ఉండడం వల్ల వారందరూ కూడా వాళ్ళ యొక్క అక్కడ తయారు చేసిన వస్తువులు కానీ సర్వీసెస్ కానీ తక్కువ టారిఫ్ ఉన్న అమెరికాలో ఆ విధంగా వారు పంపించి వాళ్ళు లాభపడ్డారు. ఆ విధంగా అమెరికా నష్టపోయింది. కాబట్టి అమెరికా ట్రేడ్ డెఫిసిట్ కూడా పెద్దగా అవుతుంది. కాబట్టి అమెరికాను మళ్ళా గొప్ప దేశంగా చేస్తానన్న నినాదంతో ఆయన రావడం జరిగింది.
yes
ప్రజలు కూడా ఆయనకు మద్దతునిచ్చారు. ముఖ్యంగా మీరు అన్నట్టు అక్కడ ఉన్న భారతీయులు పెద్ద పెట్టున రిపబ్లికన్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల ఈవెన్ ఆ స్వింగ్ స్టేట్స్ అని మనం అంటాం అమెరికాలో, అక్కడ కూడా మొత్తానికి మొత్తం సుమారుగా ట్రంప్ యొక్క విజయాలే అక్కడ మనం చూసాం రిపబ్లికన్ పార్టీ.
yes
సో ఈ పరిస్థితులలో ట్రంప్ అన్నది కేవలం భారతదేశం మీద కాదు, మిగతా అన్ని దేశాల మీద ఆయన టారిఫ్ విధిస్తూ వచ్చారు. కానీ చూస్తే మీరు యాభై శాతం అన్నది అత్యధికంగా భారతదేశం మీదే ఉంది మీరు చూసుకుంటే. సో అందులో ఇరవై ఐదు శాతం టారిఫ్, తర్వాత అదనపు పెనాల్టీ అని ఇరవై ఐదు శాతం, అది ఈ ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకి రాబోతుంది. ఆయన ముఖ్యంగా చెప్పడం ఏంటంటే భారతదేశం రష్యాతో వాళ్ళ సత్సంబంధాలు, ఆ తర్వాత రష్యా నుంచి ముఖ్యంగా ఆయిల్ చమురు కొనుగోలు, తరువాత రష్యా నుంచి యుద్ధానికి కావలసిన సామాగ్రి ఇవన్నీ కూడా తీసుకురావడం వల్ల మేము ఈ అదనపు penalty of twenty five percent విధిస్తాము అన్నది వారు చేసిన విధానం. యాక్చువల్గా ఒకసారి మనం అమెరికా భారత్ యొక్క వాణిజ్య స్థితిగతులు మనం పరిశీలిస్తే మొత్తం ఒక నూట తొంభై బిలియన్ డాలర్స్ మన ఇద్దరి మధ్య జరుగుతున్న వాణిజ్యం. అందులో భారతదేశం యొక్క ఎగుమతులు సుమారుగా నూట పద్దెనిమిది బిలియన్, భారతదేశం దిగుమతులు డెబ్బై రెండు బిలియన్ డాలర్లు. అందువల్ల వాణిజ్య మిగులు అంటాం దీన్ని, సర్ప్లస్ అంటాం, ట్రేడ్ సర్ప్లస్. సుమారుగా నలభై ఆరు బిలియన్ డాలర్లు భారతదేశం యొక్క సర్ప్లస్ ఉంది. కాబట్టి అంటే మనం అమెరికాకు ఎక్కువ ఎగుమతులు చేస్తున్నాం, తక్కువ దిగుమతులు మనం చేసుకుంటున్నాం. ఇందులో మీరు ఒకసారి చూస్తే ఈ ఎగుమతుల్లో కూడా ఆయన గూడ్స్కు మాత్రమే ఇది విధించడం జరిగింది, సర్వీసెస్కు విధించాల. అంటే మన IT software, తర్వాత IT exports వీటన్నిటి మీద విధించలేదు. ఓన్లీ నూట ఇరవై బిలియన్లు ఏవైతే మనకి ఈ గూడ్స్ ఉన్నాయో నూట తొంభైలో వాటి మీద మాత్రమే ఇది విధించడం జరిగింది. సో కానీ ఈ పరిస్థితుల్లో మనం చూసుకుంటే ఖచ్చితంగా భారతదేశం మీద దీని ప్రభావం ఉంటుంది. ఎందుకంటే అక్కడ భారతదేశం యొక్క వస్తువులు అన్నవి కాస్ట్లీ కాబోతున్నాయి. మొన్న ఎక్కడో నేను చదువుతున్నాను, భారతదేశం నుంచి మన అక్కడ ఉన్న భారతీయులందరూ కూడా ముఖ్యంగా మన బియ్యాన్ని అక్కడ దిగుమతి చేసుకుంటారు. అటు సోనా మసూరి కావచ్చు, ఇటు మన మిగతా రైస్ వెరైటీస్ కూడా కావచ్చు అందులో ముఖ్యంగా కూడా. సో దానిలో చూస్తే ఇంతకు ముందు సుమారుగా ఒక డాలర్కు ఒక కేజీ వచ్చేది, దాని మీద ఇప్పుడు యాభై శాతం అంటే వన్ పాయింట్ ఫైవ్ డాలర్ పెరగబోతుంది. అదే మీరు చూస్తే మీరు అన్నట్టు పాకిస్తాన్లో కేవలం పంతొమ్మిది శాతం మాత్రమే టారిఫ్లు విధించడం వల్ల పాకిస్తాన్ యొక్క బియ్యం అన్నది ఎక్కువగా అక్కడ దిగుమతి అయ్యే అవకాశం ఉంటుందన్నది కూడా మనం. కాబట్టి అక్కడున్న భారతీయులు ఈ ట్రంప్ విధానాల వల్ల మన పక్క దేశాల నుంచి వస్తున్న బియ్యాన్ని వాళ్ళు తీసుకోవాల్సి వస్తుందన్నది కూడా ఒక కామెంట్ మనం చూసాం. సో ఈ విధమైన పరిస్థితులలో ఇప్పుడు భారతదేశం ఏం చేయాలి అన్నది అందరూ చర్చించున్న అంశాలు. సో ఈ విషయంగా మీరు చూస్తే మొన్న ప్రధాని narendra modi గారు ఎంఎస్ స్వామినాథన్ గారి సభలో, ఒక సంస్మరణ సభలో ఆయన మాట్లాడింది ఏంటంటే, భారతదేశంలోని రైతులకు, భారతదేశంలో ఉన్న మత్స్యకారులకు, భారతదేశంలో పాడి పరిశ్రమ మీద ఆధారపడిన వారికి ఎవరికి కూడా మేము నష్టం కలిగించము. దీనివల్ల నాకు పర్సనల్గా ఏదైనా నేను టార్గెట్ అవ్వచ్చు, కానీ దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ట్రంప్ మీరు అన్నట్టు ఆయన రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నాం. అది చూసుకుంటే చైనా కూడా రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటుంది మనకన్నా ఎక్కువగా. అంటే చాలామంది అనడం ఏంటంటే ఇప్పుడు భారత్ను చూపించి చైనా మీద ఇంకా ట్యాక్సులు are tariff ఎక్కువగా విధించే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. తర్వాత చాలామంది తజ్ఞులు ఏమన్నారంటే ఎక్స్పర్ట్స్, భారత్ అమెరికా మధ్య ఈ ట్రేడ్ సంబంధాలు జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. యాక్చువల్గా ఆగస్టు ఇరవై ఐదున అమెరికా బృందం కూడా భారతదేశాన్ని విజిట్ చేయాల్సి ఉంది.
Yes
so వారు వచ్చినప్పుడు ఈ వీరి మధ్య చర్చల వల్ల దీన్ని మనం ట్యాకిల్ చేయవచ్చు అంటే నిన్న అని మొన్న కానీ సడన్ గా ట్రంప్ ఈ ఇప్పటి నుంచి భారతదేశం మరియు అమెరికా మధ్య ఈ విధమైన చర్చలు ఏవి ఉండవు అని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితులలో ముఖ్యంగా మన గార్మెంట్ ఇండస్ట్రీ కూడా చాలా ఎఫెక్ట్ అవ్వబోతుంది. అంటే మనం దుస్తులు ఇవన్నీ కూడా ఎక్కువగా పంపిస్తాం. తర్వాత వచ్చేసి ఆభరణాలు, తర్వాత జెమ్స్ అండ్ జ్యువెలరీ కూడా మనం ఎక్కువగా పంపిస్తుంటాం.
Yes
so వీటన్నిటి మీద ప్రభావం కలిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు భారతదేశం ఏం చేయాలి అన్న దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం. మొదటిది, అంతర్జాతీయ సంస్థలకి మనం ఈ విషయాన్ని తీసుకువెళ్ళడం. అంటే డబ్ల్యూటీఓ అని ఉంటుంది, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో ఈ విషయం గురించి ఈ విధంగా టారిఫ్స్ విధించడం అన్నది సబబు కాదు. ఎందుకంటే ఈ డబ్ల్యూటీఓ అన్నది అమెరికానే తీసుకొచ్చింది. అంటే పొలిటిక్స్ మీద ఆధారం కాకుండా ట్రేడ్ అన్నది సక్రమంగా జరగాలంటే అన్ని దేశాల్లో ఒక ట్రీటీ ఉండాలని చెప్పేసి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ దాని నుంచి తెచ్చారు. తర్వాత గ్యాట్ కూడా ఉంది, General Agreement on Trade and Tariff అని. సో ఇది ఒకటి. కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం ఇది తీసుకెళ్లే అవకాశం. తర్వాత భారతదేశం కూడా ఇమీడియట్గా తన యొక్క ప్రభావాన్ని కూడా చూపిస్తూ వాళ్ళు ఏమన్నారంటే, ఏవైతే మేము F thirty five fighter jets ఏవైతే మేము ఉన్నాయో వాటిని కూడా మేము తీసుకోవడం ఆపేస్తున్నాము. ఆ తర్వాత పి ఎయిటీ వన్ అన్నది కూడా మేము ఆపేస్తున్నాము. తర్వాత ఈ హెలికాప్టర్లు కూడా మేము తీసుకోము అన్నట్టుగా వాళ్ళు ఒకటి రెండు సందర్భాల్లో ముఖ్యంగా ఎఫ్ థర్టీ ఫైవ్లు పి ఎయిటీ వన్ గురించి మాట్లాడడం జరిగింది. భారతదేశం వీటిని మేము కొనుగోలు చేయము అంటే భారతదేశం కూడా తన రియాక్షన్ను వ్యక్తం చేస్తుంది. ఆ తర్వాత మన national security adviser Ajit Doval గారు రష్యా విజిట్ చేసి మొన్న పుతిన్ గారిని కలవడం జరిగింది.
yes
చేసి ఆయన్ను భారతదేశానికి ఆహ్వానించడం కూడా జరిగింది. I think ఆయన ఈ సంవత్సరంలోనే భారతదేశానికి వచ్చే అవకాశం ఉందని వారు మాట్లాడటం. తరువాత బ్రిక్స్ దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య కూడా ఒక సయోధ్య అన్నది మొదలైంది. ముఖ్యంగా బ్రెజిల్ దేశం అధ్యక్షుడు లూలా అనుకుంటా, ఆయన మొన్న ట్రంప్ ఏమన్నారంటే, Brazilian president can speak to me about the tariffs అన్నాడు. ఎందుకంటే వాళ్ళ మీద కూడా యాభై శాతం విధించారు అక్కడ. అప్పుడు ఆయన ఏమన్నారంటే Brazil president, I would rather speak to Narendra Modi and Xi Jinping than to Trump అని అన్నారు.
yes sir.
అంటే ఈ విధమైన దేశాలన్నీ కూడా దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు చైనా కూడా ఒకసారి పరిశీలిస్తే చైనాలో ఉన్న మీడియాలో కూడా చాలా విషయాలు వచ్చాయి. ఇప్పుడు భారతదేశము చైనా అన్న సంబంధాలు మనం మెరుగుపరుచుకోవచ్చు, so dragon is going to dance with elephant అన్నది కూడా ఆ విధమైన వార్తలు వస్తుంది. సో ఆ విధంగా బ్రిక్స్ అన్న సంస్థని మళ్ళా చేయడం, తర్వాత రష్యా, చైనా, భారతదేశం ఇదొక, తర్వాత బ్రెజిల్, బ్రిక్స్ కూటమి, ఇవన్నీ. ఎందుకంటే బ్రిక్స్ దేశాల మీద ఇంకా టారిఫ్ విధిస్తానని కూడా ట్రంప్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
Yes
అంటే బ్రిక్స్ దేశాల్లో ఆయన భయం ఏంటంటే డాలర్ ప్రభావాన్ని తగ్గించే ప్రమాదం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి ఇంకా కొత్త కరెన్సీని ఏదో తీసుకురాబోతున్నారు అన్నది ఒక రకమైన వార్త.
BRICS currency.
సో ఈ విధమైన ప్రమాదం కూడా డాలర్ యొక్క ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఈ టారిఫ్ల ద్వారా మేము చేస్తాము అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ట్రంప్ టారిఫ్లకి అనేక రకాల నుంచి అనేక విధాలుగా ప్రొటెస్ట్ జరుగుతుంది.
ఎస్
మీరు యాక్చువల్గా కెనడాలో ఒకసారి మాట వింటే ఒంటేరియా అనే ప్రాంతం నుంచి అమెరికాలోని నాలుగు రాష్ట్రాలకి ఎలక్ట్రిసిటీ సప్లై జరుగుతుంది. వారు కూడా దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధించారు. అంటే యావరేజ్ అమెరికన్ ఇంటి మీద సుమారుగా నెలకు ఒక వంద డాలర్లు ఎక్స్ట్రా పడబోతుంది. సో ఇటువంటి రియాక్షన్స్ వల్ల ఫైనల్గా ట్రంప్ ఏ విధంగా రియాక్ట్ అవబోతున్నారు? ఎనీవే చర్చల ద్వారా వీటిని కూడా పరిష్కరించుకునే అవకాశం ఉంది కాబట్టి రాబోయే కాలంలో వేచి చూడాలి అన్నది మనం అనుకోవాలి రవిశంకర్ గారు.
ట్రంప్ వైఖరి గతంతో చూసుకుంటే ఇప్పుడు చాలా భిన్నంగా ఉంది. సెకండ్ టైం ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత భారత్ విషయంలో ముఖ్యంగా ఆయన చెప్తూ ఉన్నారు, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపేశాను అని చెప్పి ఇప్పటి వరకు నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు సార్లు వివిధ వేదికల్లో ఆయన మాట్లాడారు. కానీ భారత్ అగ్రెసివ్గా ఖండించని పరిస్థితి. నిన్న రాత్రి ఒక న్యూస్ వచ్చింది సార్, అమెరికా నుంచి ఆయుధాల కొనుగోలును ఆపేస్తూ ఉన్నట్టుగా కేంద్రం ప్రకటించింది అని చెప్పి జాతీయ మీడియాలో కూడా big breaking న్యూస్ అది. సో ఇప్పుడు government denies report claiming U S arms purchase to be paused అని చెప్పేసి, అంటే డినై చేసింది గవర్నమెంట్. సో ఎందుకు ఒక అగ్రెసివ్ డెసిషన్ అమెరికా విషయంలో ఇన్ని ఆంక్షలు విధిస్తూ ఉన్నా, ఇంత విషం కక్కుతున్నా, మన శత్రువు పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకుని ఆయిల్ డీల్ కుదుర్చుకుని ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నా, ఎందుకు అమెరికా విషయంలో మనం I mean Bharat కాస్త స్లోగా ఉంది? ఏంటి వ్యూహం అంటే ఏం చెప్తారు? అమెరికాతో పెట్టుకోవడం మంచిది కాదు అని మోదీ అనుకుంటూ ఉన్నారా?
ఎందుకంటే ఈ విషయాల్లో స్ట్రాటజిక్గా మనం ఫాలో అవడం చాలా అవసరం. ఎందుకంటే ఆవేశాలు రోషాలతో వెళితే ఫైనల్గా ఏంటంటే భారతీయులు చాలా మంది అమెరికాలో ఉన్నారు.
ఎస్ ఎస్
తరువాత మనది one of the important trading partner వచ్చేసి అమెరికా. అందుకనే మీరు చెప్పినట్టు around forty six billion dollars మనకి సర్ప్లస్ ఉంది, అంటే మన ఎగుమతులు ఎక్కువగా ఉన్నాయి అక్కడ. ఆ తరువాత ముఖ్యంగా మన విద్యార్థులు కానీ వీరంతా ఎక్కువగా అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నారు. చాలా మంది భారతీయులు అక్కడ హెచ్ వన్ బి వీసాల మీద, మిగతా వీసాల మీద అక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ గివ్ అండ్ టేక్ అన్న విధానం అన్నది జనరల్గా ఈ చర్చల్లో కొనసాగుతుంటుంది. సో ఆ విధంగా కేవలం ఒక భారతదేశమే కాదు, మిగతా దేశాలు కూడా వీటికి ప్రొటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఏ విధంగా దీన్ని మనం మలుచుకోవాలన్నది కూడా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే అల్టిమేట్గా మనం ఎకానమీలో ముందుకు వెళుతున్నాం. యాక్చువల్గా మీరు చూసుకుంటే గోల్డ్మన్ సాక్స్ అనే సంస్థ ఒక రీసెర్చ్ కండక్ట్ చేసి వాళ్ళు ఏం చేశారంటే ఈ టారిఫ్ల వల్ల సుమారుగా భారతదేశం యొక్క G D P point six percent effect అయ్యే అవకాశం ఉంది గ్రోత్ రేట్ అన్నది వాళ్ళ రిపోర్ట్. సో ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మనం అభివృద్ధి పథంలో ఉన్నాం, థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కాబోతున్నాము. ఈ మార్గంలో ఈ విధమైన విధానాలను ఏ విధంగా గివ్ అండ్ టేక్ పాలసీలో చర్చల ద్వారా ఏమన్నా చేయగలమా అన్నది కూడా ఆలోచించాల్సిన అంశం. అందుకనే మీరు అన్నట్టు ఈవెన్ ఆపరేషన్ సింధూర్ మీద జరిగిన చర్చలో కూడా డైరెక్ట్గా భారతదేశం ఏ దేశం కూడా భారతదేశం పాకిస్తాన్ మధ్య ఈ ఈ సీజ్ ఫైర్ అన్నదానికి ఎవరు కూడా కారణం కాదు అన్నది అక్కడ నుంచి ఆ డీజీఎంఓ నుంచి వచ్చిన తర్వాత మేము నిర్ణయం తీసుకుందామని పార్లమెంటు సాక్షిగా స్పష్టం చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు ట్రంపే ఒక స్టేట్మెంట్ చేశారు. భారతదేశంలో ఉన్న ఆయిల్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రష్యా నుంచి వాళ్ళ ఇంపోర్ట్స్ అన్నవి తగ్గించుకున్నారు అని ఆయన ఆయనకు ఆయనే ఆయన స్టేట్మెంట్ చేశారు. సో ఈ విధమైన ఒక మ్యావరిక్ ప్రెసిడెంట్ అక్కడ ఉన్నప్పుడు ఆయన్ని ఎలా డీల్ చేయాలన్నది కూడా మన దౌత్య చాణక్యం అంటాం. So it is very important కి మనం స్ట్రాటజికల్గా ఎలా వెళ్ళబోతున్నాము అన్నది. కాబట్టి దుందుడుకు స్వభావంతో వెళ్ళడం వల్ల దేశానికి రేపు నష్టం రావచ్చు. But at the same time మనం సౌమ్యంగా భారతదేశం యొక్క ఇంట్రెస్ట్లు మేము కాపాడుతామన్నారు. ఎందుకంటే ముఖ్యంగా భారత పాకి సారీ అమెరికా మధ్య జరుగుతున్న చర్చలలో అమెరికన్ అధ్యక్షుడి యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఉన్న వ్యవసాయ ఉత్పత్తులు తర్వాత డైరీ ఉత్పత్తులు అన్నవి భారతదేశంలోకి తీసుకురావాలి అన్నది ఆయన ప్రధాన ఉద్దేశం. దీన్ని భారతదేశం ప్రధానంగా అడ్డుకుంటుంది. ఎందుకంటే అమెరికన్ అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ తర్వాత డైరీ ప్రోడక్ట్స్ ఇక్కడికి వస్తే మన స్థానికంగా ఉన్న ఏదైతే ఈ వ్యవసాయ ఉత్పత్తులు ఇవన్నీ ఉన్నాయో వాటి మీద ప్రభావం చూపించవచ్చు. కాబట్టి దాన్ని మేము అడ్డుకుంటామని ప్రధాని గారు స్పష్టంగా ఓపెన్గా కూడా ఆయన ఒక ఫోరంలో మాట్లాడడం జరిగింది. సో రాబోయే కాలంలో మనం వేచి చూడాలి ఇవి ఏ విధంగా ముందుకు తీసుకువెళతాయి, మిగతా దేశాల యొక్క ప్రెషర్ ఏ విధంగా అమెరికా మీద ఉండబోతోంది. ఎందుకంటే అమెరికాలోని ప్రజలు కూడా వీరందరికీ ఈ విధంగా విధించడం వల్ల అక్కడ ఇన్ఫ్లేషన్ కానీ అక్కడ రేట్లు పెరగబోతున్నాయి. ఫైనల్గా అమెరికన్ దేశస్తులు దీన్ని భరించాలి ఈ టారిఫ్ అంతా కూడా. ఆ తర్వాత మిగతా దేశాలు అక్కడ ఉన్న ఎగుమతులు ఎఫెక్ట్ అవుతాయి. కాబట్టి ఇంటర్నల్ పాలసీ మనం ఏ విధంగా మార్చుకోవచ్చు అన్నది కూడా మన ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే రాయితీలు ఏమన్నా ఇవ్వాలా, ఎంఎస్ఎంఈలు మనం చేయాలా, మిగతా దేశాల్లో మన ఎగుమతులు పెంచడానికి చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ రష్యా కావచ్చు, యూరోప్ కావచ్చు, ఏషియా కావచ్చు, మిగతా అరబ్ దేశాలు కావచ్చు, వీటిలలో మన ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డైవర్సిఫై చేయడానికి కొత్త మార్కెట్లను మనం వెతుక్కోవడం కూడా మొదలైంది. కాబట్టి దీన్ని we should take it as an opportunity to spread our trade. మన వాణిజ్యాన్ని పెంపొందించడానికి దీన్ని ఒక అవకాశంగా మనం మలుచుకోగలిగితే అది కూడా ఒక కొత్త మార్గానికి దారితీస్తుంది అన్నది కూడా మనం అనుకుంటున్నాం. ప్రధానం
రష్యాతో వాణిజ్య సంబంధాలు కలిగి ఉండడం, ఆయిల్ని దిగుమతి చేసుకోవడం అండ్ ఆయుధాలని దిగుమతి చేసుకోవడాన్ని ట్రంప్ తీవ్రంగా అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఆంక్షలని కూడా అంటూ ఉన్నారు. రష్యా గురించి చెప్పుకుంటే చాలా దే చాలా యుద్ధాల్లో భారత్కు హెల్ప్ చేసింది కదా సార్ రష్యా. రీసెంట్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ కూడా రష్యా నుంచి మనం దిగుమతి చేసుకున్నదే, పాకిస్తాన్ మిసైల్స్ని స్మాష్ చేసిన air defence system. So Russia అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. అమెరికా మరోవైపు పైకి మిత్రదేశం అంటూనే ఆంక్షలు విధిస్తోంది. ఆల్రెడీ రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా రాబోతూ ఉన్నారు భారత్ పర్యటన కోసం. అంటే ఇటువంటి సందర్భంలో రష్యాతో మనం కలిసి వెళ్ళాలా లేకపోతే అమెరికాతో ఉండాలా? ఏ సైడ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది దేశ ప్రయోజనాల దృష్ట్యా?
ఎందుకంటే భారతదేశం మీరు చూసుకుంటే ఎప్పుడు కూడా తటస్థ ధోరణిని అవలంబిస్తుంది. నాన్ అలైన్మెంట్ అన్నది మన యొక్క బేసిక్ స్ట్రాటజీ. దాంట్లో మీరు చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ వన్లో బంగ్లాదేశ్తో జరిగే విమోచన యుద్ధంలో కూడా అప్పుడు నిక్సన్ ఎవరైతే అమెరికన్ ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన ఇందిరాగాంధీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇందిరాగాంధీని చాలా కించపరుస్తూ మాట్లాడడం జరిగింది.
ఎస్
ఆ సమయంలో రష్యా చాలా కీలకమైన మద్దతును భారతదేశానికి ఇచ్చింది. సో ఆ విధంగా మనం చూసుకుంటే డిఫెన్స్ దీనికి మనం రష్యా మీద ఆధారపడి ఉన్నాం. మీరు ప్రస్తావించినట్టు ముఖ్యంగా ఎస్ ఫోర్ హండ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో మన ఆపరేషన్ సింధూర్లో వాటిని ప్రధానంగా ఉపయోగించడం జరిగింది.
ఎస్ ఫోర్
దానివల్ల పాకిస్తాన్ మిసైల్స్ కావచ్చు, వాళ్ళ డ్రోన్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా భారతదేశం చాలా ఎఫెక్టివ్గా ఎదుర్కోవడం జరిగింది. ఇంకా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నవి ఇంకా కొన్ని తీసుకోవాలన్నది భారతదేశం యొక్క ప్రధానమైన ఉద్దేశం. సో ఇది మీరు అన్నట్టు అమెరికన్ ప్రెసిడెంట్కు ఇది రుచించట్లేదు. భారతదేశం రష్యా నుంచి వాళ్ళు స్ట్రాటజిక్గా వాళ్ళు వెళుతున్నారు వాళ్ళ దగ్గరికి అన్నది. ఈ విధంగా మనం చూసుకుంటే మరి పాకిస్తాన్కు అమెరికా సప్లై చేస్తుంది వాళ్ళ వెపన్స్ కావచ్చు, ఇటు చైనా కూడా సప్లై చేస్తుంది వాళ్ళ. సో ఈ విధమైన పరిస్థితిలో ఇది అంతర్జాతీయ స్థాయిలో జరిగేది. లేకుంటే నువ్వు నా దగ్గరే తీసుకోవాలి అన్న ఒక ఏదైతే ప్రెషర్ పెట్టే ప్రయత్నం జరుగుతుందో అది ఇంటర్నేషనల్ పార్లెన్స్లో it is not correct. ప్రతి ఒక్క దేశము వాళ్ళ యొక్క రక్షణ సంబంధాలు ఎవరితో ఉండాలి, ఏ విధంగా తీసుకోవాలన్నది వాళ్ళకి ఇండిపెండెంట్గా నిర్ణయించుకునే అవకాశం కూడా ఉంది. అటు చూసుకుంటే మరి అమెరికా నిర్ణయాలు ఏ విధంగా ఇరాన్ మీద దాడి చేయడం కానీ, లేకుంటే ఇజ్రాయెల్కు మద్దతు ప్రకటించడం కానీ అది వాళ్ళు చేస్తున్నారు. ఇంతకు ముందు చూసుకుంటే ఇరాక్లో వాళ్ళు చేసినది, తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళ వ్యూ పాయింట్, ఇవన్నీ కూడా రకరకాలుగా సందర్భాల్లో వాళ్ళ నిర్ణయాలను మనం ఏ విధంగా అయినా వాటిని విమర్శించవచ్చు, దాన్ని విశ్లేషించవచ్చు. సో ప్రత్యేక ప్రతి దేశానికి వాళ్ళు తీసుకునే నిర్ణయాలకు వాళ్ళకి ఇండిపెండెన్స్ ఉంది. కాబట్టి నేనే బిగ్ బ్రదర్నని, నేను చెప్పిన మాట మీరందరూ వినాలి అన్న ఒక ధోరణి ఏదైతే ఉందో అది సబబు కాదు. అందుకనే రష్యాతో ఇంకా మా సంబంధాలు మెరుగుపరుచుకుంటున్నామన్న భారతదేశం యొక్క వ్యూ పాయింట్ ఏమైతుందో ఉందో, అంటే మన ఎన్ఎస్ఏ గారు అక్కడికి వెళ్ళడం, రష్యన్ ప్రెసిడెంట్ మన భారతదేశం విజిట్ అనడం, ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రంప్ కూడా ఈ విషయాల నుంచి నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఓన్ పార్టీ నుంచి కూడా ఆయనకు వ్యతిరేకత మొదలైంది. అమెరికన్లు కూడా కొంతమంది వ్యతిరేకిస్తున్నారు ఆయన నిర్ణయాన్ని. ఎందుకంటే అమెరికన్ ప్రజలు ఫైనల్గా ఈ ట్రేడ్ వార్లో జరిగే విషయాలన్నీ కూడా వాళ్ళు ఫైనల్గా భరించాల్సి వస్తుంది. సో ఇటువంటి సందర్భంలో భారతదేశం ఏదైతే ఈ దౌత్య సంబంధాలు కావచ్చు, వాణిజ్య సంబంధాలు కావచ్చు, వాటి మీద కరెక్ట్ అయిన నిర్ణయంతోనే ముందుకు వెళుతున్నారన్నది నా అభిప్రాయం.
ఆంక్షలు ఒక ఎత్తు అయితే పాకిస్తాన్ అనుకూల వైఖరి ట్రంప్ తీసుకోవడం కూడా భారత్కి రుచించని అంశంగా మనం చెప్పుకోవాలి.
ఎస్,
అండ్ I love Pakistan అన్నారు కదా సార్ ట్రంప్. అండ్ ఆసిఫ్ మునీర్ని అసిమ్ మునీర్ని వైట్ హౌస్లోకి ఇన్వైట్ చేసి విందు కూడా ఇచ్చారు. సో చాలా పాకిస్తాన్ అనుకూల ధోరణి కనిపిస్తోంది ట్రంప్లో. అంటే అది భారత్కి నష్టమే కదా. పాకిస్తాన్ మన శత్రు దేశం, పక్కలో బల్లెంలా ఉంటుంది, ఎప్పుడు పిచ్చోడు చేతిలో రాయిలా ఆ దేశం వద్ద అణుబాంబులు ఉన్నాయి, అణుబాంబులు వేస్తామని కూడా మొన్న ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మనల్ని బెదిరించారు. కానీ ట్రంప్ ఎటువంటి I mean అలా చెయ్యొద్దు అని చెప్పి ఒక హెచ్చరిక కూడా పాకిస్తాన్కి ఇవ్వని పరిస్థితి. సో అంటే పాకిస్తాన్ అనుకూల వైఖరి ట్రంప్ తీసుకోవడం, దాని దానివల్ల భారత్కి కలిగే నష్టం ఏంటి?
ఎందుకంటే పాకిస్తాన్తో ట్రంప్ ఎప్పుడు కూడా, ఈవెన్ అమెరికా కూడా అటు భారతదేశంతో సంబంధాలు మెయింటైన్ చేస్తూ కూడా వాళ్లకు ముఖ్యంగా ఆయుధ సరఫరా ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతుంది మన దగ్గర నుంచి. మొన్న పాకిస్తాన్తో ఆయిల్ డీల్ కూడా మేము చేసుకోబోతున్నాము, కొన్ని సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ నుంచే భారతదేశం ఆయిల్ తీసుకోవాల్సి వస్తుందేమో అని కూడా ఆయన వ్యాఖ్యానించారు.
Yes
అంటే ఇది రెచ్చగొట్టడం అనమాట ఈ విధంగా. అంటే మీరు మా మేము చెప్పినట్టుగా మీరు అనుసరించాలి అన్నది ఒక రకమైన ప్రెషర్ తీసుకురావడం అన్నది. మన శశి థరూర్ గారు మాట్లాడుతూ, నేను ఎన్ని సంవత్సరాలు ఈ ఫారిన్ రిలేషన్స్ వీటిలలో ఉన్నాను కానీ బా పాకిస్తాన్లో ఇంత చమురు నిల్వలు ఎక్కడున్నాయో నాకు తెలియదని ఆయన కూడా వ్యాఖ్యానించారు. సో ఆ తర్వాత మీరు అన్నారు ఆసిఫ్ మునీర్ కూడా మళ్ళా రెండవసారి అమెరికాకు వెళ్ళబోతున్నాడు అన్నది కూడా వార్తలు మనం వింటున్నాం.
ఎస్
సో ఈ విధంగా భారత పాకిస్తాన్ సరిహద్దుల మధ్య ఈ విషయం కొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది. కానీ భారతదేశం దాన్ని సక్షమంగా వారు ఎదుర్కోగలరు. There is no doubt about it. అయినా కూడా ఈ అనవసరమైన ఈ డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో, ఎందుకంటే అమెరికాకి ఎప్పుడైనా కూడా ప్రపంచంలో ఎక్కడో ఒక చోట యుద్ధం ఇటు జరుగుతుంటే వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ ఎగుమతులు మీరు ఒకసారి చూసుకుంటే, బోయింగ్ ఒకవైపు చూసుకుంటే ఇంకొక వైపు ఆయుధ సరఫరా అన్నది చాలా ముఖ్యమైన ఎకనామిక్ ఫ్యాక్టర్ వాళ్ళకి ఆర్థికంగా మీరు చూసుకుంటే. అందువల్ల ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్కు డెఫినెట్గా వాళ్ళు ఆ విధంగా ఆయుధ సరఫరా ఇవన్నీ చేసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తాయి. సో ఈ విధమైన ఈ గ్లోబల్ రిలేషన్స్ కానీ జియో పొలిటిక్స్ కానీ మనం ఒకసారి మాట్లాడితే కొన్ని కొన్ని రోజులు ఈ విధమైన టెన్షన్స్ అన్నవి కొనసాగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అటు వాణిజ్య పరంగాను ఇటు డిఫెన్స్ పరంగాను కూడా భారతదేశం ఈ విధమైన ఇన్స్టెబిలిటీ ఆ ప్రాంతంలో ఉంటుందన్నది వాళ్ళ అంచనాలో ఉంది. దానికి కావలసిన విధి విధానాలు ఏవైతే చేసుకుంటామన్నది ఇప్పుడు చూస్తే ప్రధాని narendra modi గారు కూడా షంఘై కన్ఫెడరేషన్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ దానికి కూడా వెళుతున్నారు ఇప్పుడు. అంటే అక్కడ most probably Chinese president Xi Jinping తో కూడా మాట్లాడే అవకాశం ఉందని చెప్పి మనం వింటున్నాం. సో భారతదేశం ఊరుకోలేదు, మీరు భయపడితే మేము భయపడము అన్న సంకేతాలు అయితే స్పష్టంగా మనం పంపించాము. ఆ తర్వాత మిగతా దేశాలతో కూడా దౌత్య సంబంధాలు, తర్వాత వాణిజ్య సంబంధాలు మెరుగుపరుచుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. సో రాబోయే కాలంలో దీన్ని మేక్ ఇన్ ఇండియాను కూడా ఇంకా విస్తరించడానికి, ఆత్మనిర్భర్ భారత్ను కూడా మనం మళ్ళా విస్తరించడానికి కూడా ఇది ఒక అవకాశంగా తీసుకుంటుంది భారతదేశం అని నేను అనుకుని, కొత్త మార్కెట్లు ఇంతకుముందు నేను చెప్పినట్టు మార్కెట్ విస్తరణ అన్నది కూడా భారతదేశం ప్రధానంగా గనక వర్కౌట్ చేయగలిగితే అమెరికా చేస్తున్న ఈ మనల్ని భయపెట్టే ధోరణులు కానీ వారు ఇచ్చే స్టేట్మెంట్లు కానీ మనం స్ట్రాటజిక్గా తర్వాత వచ్చేసి ట్రేడ్ పరంగా కూడా ఎదుర్కొనే అవకాశం అన్నది ఖచ్చితంగా ఉంది మనకు.
ఒక కీలకమైన పరిణామం, ప్రపంచమే బిత్తరపోయే అంటే భయాందోళన చెందే అంశం. ప్రపంచంలోని రెండు శక్తివంతమైన దేశాలు, వేల సంఖ్యలో అణ్వాయుధాలు కలిగిన దేశాలు రష్యా అండ్ అమెరికా. ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతూ ఉన్నాయి సార్. ట్రంప్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. రష్యా సమీప జలాల్లోకి రెండు అణు జలాంతర్గాముల్ని పంపించబోతూ ఉన్నారు. ఆల్రెడీ ఆన్ the way అనుకుంటా. అండ్ రష్యా కూడా ఒక సంకేతం ఇచ్చేసింది రీసెంట్గా, అణ్వాయుధ ప్రయోగానికి వెనకాడము అని చెప్పేసి. అండ్ దిమిత్రి మెద్వదేవ్ మాజీ అధ్యక్షుడు, అలాగే పుతిన్కి సన్నిహితుడు, డెడ్ హ్యాండ్ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు సార్. అంటే ప్రపంచమే షేక్ అయ్యే వార్త ఇది. ఏంటి, ఏం జరగబోతోంది అంటే థర్డ్ వరల్డ్ వార్ వస్తుంది, లేకపోతే అణుయుద్ధం వస్తుంది, ఈ టైపు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరగబోతోంది సార్ అసలు?
మీరు అన్నట్టు ఒక అణ్వాయుధాలు కలిగి ఉన్న జలంతర్గాములు అంటే మన సబ్మెరైన్స్ అటు సైడ్ దిశగా వెళ్ళగా ఆయన ఆదేశాలు ఇచ్చారని, అవి ఆన్ the way అని కూడా మనం విన్నాం.
ఎస్.
ముఖ్యంగా మనం చూసుకుంటే మళ్ళా అమెరికా అధ్యక్షుడు రష్యా